హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, మరొక షార్ట్ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. లోకంలో చాలామంది మరి తాగుడుకు బానిసలవుతున్నారు, మత్తు పదార్థానికి. ఎందుకంటే త్రాగుడుకు బానిసలై దానికే దాసులై మరి అవయవాలు ఖరాబై కొంతమంది మధ్యలో చనిపోతున్నారు. 30-40 సంవత్సరాల లోపల చనిపోతున్నారు. మరి కొంచెం యవ్వనంలో ఉన్నప్పుడు ఏం చేస్తున్నారంటే, ఏ మంచిగానే ఉన్నాడు కానీ ఆడిడ మాట్లాడి, ఆయన తాగుడు గురించి వాళ్ళకు తెలియదు, పిల్లని మాట్లాడి ఏం చేస్తారంటే పిల్లని చేస్తారు, లగ్గం చేస్తారు. ఆ యవ్వనంలో ఉన్నప్పుడు ఇద్దరిని ముగ్గురిని కంటాడు. ఇద్దరిని ముగ్గురు కన్నాక తర్వాత ఇక తాగుడికి ఇంకా బానిస అవుతాడు. కొంచెం కొంచెం పోయి బాగా అయిపోతుంది. ఇక ఎంత చెప్పినా అయినాడు. ముగ్గురు అవుతారు, ఇద్దరు అవుతారు, ముగ్గురు అవుతారు. లాస్ట్కు అవయవాలు ఖరాబ్ అవుతాయి. అవయవాలు ఖరాబ్ అయ్యి చెప్తే ఇనక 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 పిల్లలకు సరిగా తిండి ఉన్నా లేకున్నా తాగుడుకు మాత్రము బానిస అయిపోతాడు. అయితే ఖరాబ్ అయ్యి దవాఖానలకు అయ్యో సత్తరాట బత్తరాట అని అనుకొని మంది బాధకు అట్లనో ఇట్లనో ఆడింత ఈడింత అప్పు చేసి అయితే దవాఖానలో పొన్న దింపుతారు. తింపి తింపి ఇంకా బాగా కావాలంటే ఇలా కాదు, అట్లా ఇట్లా అంటే ఏం చేస్తాడంటే చనిపోతాడు. ఎందుకంటే డబ్బులు లేక, డబ్బులు ఉన్నా కానీ కొంతమంది మంచిగా అయినాక కూడా మళ్ళీ తాగుతున్నారు. డబ్బులు ఖర్చు పెట్టి కూడా ఓ లక్షలు లక్షలు ఖర్చు పెట్టి 70-80 వేలు ఖర్చు పెట్టి ఒక ఆయన అట్లనే మళ్ళీ తాగుతున్నాడు. ఇప్పుడు ఏం కాదు బావా, నేను మంచిగా తింటా ఇప్పుడు, ఏం కాదు బావా అంటాడు మా మేనబామ్మరిది ఒక్క ఆయన. అయితే అలాంటిగా కొంతమంది ఏం చేస్తున్నారంటే పిల్లల్ని విడిచిపెట్టి భార్యని విడిచిపెట్టి ఒకరు చనిపోతున్నారు. చనిపోయినాక భర్త ఉండంగానే ఒకటి ఉంటే ఒకటి ఉండదు ఆ స్త్రీకి. కానీ ఆమెను విడిచి చనిపోయినాక ఆమెకి ఎంత బాధ, ఎంత నరకం ఉంటుందో చెప్పండి. ఆ పిల్లలను చదువుకోవాలా, వాళ్ళకి ఒక్కటి ఉంటే ఒకటి ఉండదు, అన్నం పెట్టాలా, వాళ్ళకు లగ్గాలు చేయాలా, ఇవన్నీ చేయాలంటే ఆస్తి లేని వాళ్ళు అయితే ఎట్టుంటుంది, ఎంత బాధ, ఎంత నరకం ఆమెకు. అలాంటి వారు కొంతమంది ఏగియలేక కొంతమంది వ్యభిచారం చేస్తున్నారు, అట్లనో ఇట్లనో పొట్ట గడుపుకుందామని. ఇంకా కొంతమంది అంటే ఇజ్జతదారులు అయితే ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఈ బాధలు భరించలేక ఆత్మహత్య చేసుకొని చనిపోతున్నారు. ఇంకా కొంతమంది అయితే పిల్లలకు ఆ విషం పోతున్నారు, ఆమె విషం పోసుకొని అందరు కలిసి చచ్చిపోతున్నారు. ఇంత నరకం చూపిస్తున్నావు నువ్వు. నువ్వు భర్తవైన నీవు తాగి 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 మధ్యలో వెళ్ళిపోయి నీ కుటుంబానికి ఇంత నరకం చూపిస్తున్నావు, అది ఎంతవరకు మంచిది? తాగుడు మానుకుంటే చాలా మంచిది కదా.
తాగుడు మానుకుంటే చాలా మంచిగా. యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళు తాగుడు మర్చిపోతున్నారు. బలవంత ఎంతోమంది తాగుబోతులు మారిండ్రు, గుండాలు మారిండ్రు, లంగాలు మారిండ్రు. ఎందుకంటే అది సాతానుకు సంబంధమైన ఆత్మ, తాగుడు మీద గుంజేడిది. ఆ ఆత్మ అనేది వెళ్ళిపోతాయి యేసు ప్రభుని నమ్ముకుంటే. కానీ అలాంటిగా చెప్తేనేమో వినరు చాలామంది. నీ మత మార్పిడి చేస్తున్నా అంటారు. మరి మత మార్పిడి చేయకుండా మరి ఉండాలంటే మరి నీకు నువ్వన్నా మానుకోవాలి కదా. మరి నీకు నువ్వన్నా మానుకోవాలి. ఇట్లా చెడు పనులు, చెడు దందలన్నీ మారిపోతాయి. దేవుడు పరిశుద్ధుడు కనుక ఆ పరిశుద్ధమైన పరవర్తన ఉద్దేశాలు కలుగుతాయని సువార్త చెప్తాం. దేవుని రాజ్యం ఉంటుంది ఆత్మకు. ఇవన్నీ చెప్తే మీకు మత మార్పిడి చేస్తుండ్రని ప్రజలు అనుకుంటారు. మత మార్పిడి కాదు, మేమందరం ఒక రోగాలతోని బాధలతోని నమ్ముకున్న వాళ్ళమే. మేము ఉత్తుత్తగా మేము నమ్ముకోలేదు, వాళ్ళు మాకు డబ్బులు ఇవ్వలేదు, మా ఇండ్లు అట్టనే ఉన్నాయి, గుడిసెలే ఉన్నాయి, ఉన్నవి ఉన్నట్టే ఉన్నాయి, కష్టపడి పని చేసుకుంటున్నాం. మేము ఓళ్ళు బుదిరికిస్తే మేము మారలేదు. ఎందుకంటే సత్యమైనది ఏది, లాభకరమైనది ఏది అని గ్రహించి తెలుసుకొని మేము నమ్ముకున్నాం. ఆ ప్రకారంగా నమ్ముకుంటే గిట్లున్నాం. కానీ ఎంతోమంది నరకాన్ని, భార్య పిల్లలకు నరకాన్ని చూపిస్తున్నారు. మీరు అర్థం చేసుకోండి. నిజమైన ఈ సత్యం చెప్తే నమ్మరు. కొద్ది మాటలు దేవుడు దీవించిన. ఆమేన్.